హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే అండి, ఎర్రమైల అంటారండి దీన్ని. దీన్ని తెల్లబొచ్చు, ఎర్రమైల ఇలా పిలుస్తారు. నాకు తెలిసింది ఏదో నేను చెప్తున్నాను. ఫ్రెష్ చేప అండి, చూస్తేనే తెలిసిపోతుంది మీకు. ఫ్రెష్గా చూసారు కదా, అప్పటికప్పుడు కోసుకొచ్చిన ముక్కలు ఎర్రగా చాలా బాగున్నాయండి. చక్కగా నీట్గా దీన్ని అయితే నేను చక్కగా ఉప్పేసి కడిగేసి, చూసారు కదా ఎంత తెల్లగా వచ్చే వరకు కడిగానో నీట్గానే. అలా అయితే మనకు చేపల నీసు వాసన అంతా పోతుందండి. కొంచెం మీకు వీలుంటే నిమ్మకాయ, ఉప్పు లేదంటే పెరుగు వేసి బాగా కడిగారనుకో, చేపల్లో ఉన్న నీసు వాసన అంతా పోతుంది. పోయిన తర్వాత చక్కగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈరోజు మీరు పొయ్యి దగ్గర ఉండవలసిన పనే లేదు. ఫస్ట్ అయితే మొత్తం ప్రిపరేషన్ అంతా చేసుకుని దాన్ని పొయ్యి మీద పెట్టేసి మళ్ళీ ఒక 10-15 నిమిషాల్లో వచ్చి చూస్తే మీకు కర్రీ అనేది రెడీ అయిపోయి ఉంటుంది. అంత సింపుల్గా చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ చేపలు నీట్గా కడిగేసుకొని చక్కగా మనం దేంట్లో అయితే కర్రీ వండుకుంటున్నామో దాంట్లో వేసి ఉప్పు, కారం, పసుపు, కళ్ళుప్పు వేసానండి నేను. కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర పొడి అన్నీ వేసాను. అన్నీ వేసి తర్వాత చక్కగా వాటిలన్నిటిని చేప ముక్కలు పట్టేలా కలిపేసుకోవాలి. చక్కగా కలిపిన తర్వాత దాంట్లోనే నూనె, కొద్దిగా ఆవకాయ నూనె, మామూలు నూనె, కొంచెం చింతపండు పులుసు, అన్నీ మొత్తం చేపల పులుసుకి ఏదైతే వేస్తామో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల జీలకర్ర పొడి, ఆవకాయ నూనె, మామూలు నూనె, ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిరకాయలు, చింతపండు పులుసు మొత్తం అన్నీ కలిపేసుకుని చక్కగా స్టవ్ మీద పెట్టేసి మనం చూడాల్సిన అవసరమే లేదండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టండి ఉడుకు పట్టే వరకును. ఉడుకు పట్టిన తర్వాత ఏం చేస్తారంటే మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టేసి చక్కగా అప్పుడు మీరు చూసారు కదా ఆవకాయ నూనె ఎంత ఎర్రగా ఉందో, సిమ్లో పెట్టేసి లేదు కొంచెం అటు ఇటు ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఒక 10-15 నిమిషాలు అలా వదిలేయండి. వదిలేస్తే రెడీ టు అన్నట్టు ఉడికిపోయి ఉంటుందండి. చక్కగా మీరు వెళ్ళి సర్వ్ చేసేసుకోవడమే. అంత సింపుల్ రెసిపీ అండి. ఇలా చేసి చూడండి ఒకసారి. ఇలా అన్నీ వేసి చేపలు మ్యాగ్నేట్ చేసేసి మీకు వీలుంటే 10 నిమిషాలు పక్కన పెట్టండి, లేదంటే వెంటనే పొయ్యి మీద పెట్టేయండి. ఎందుకంటే ఇది ఏం చికెను మటన్ లెక్క కాదు కదా, ఫిష్ అనేది చక్కగా మనకి సింపుల్గా మెత్తగా ఉంటుంది, బేగా తొందరగా ఉడికిపోతుంది. ఇలా చేసిన తర్వాత ఫస్ట్ ఉడికేటప్పుడు ఒకసారి గరిటతో అటు ఇటు తిప్పి తర్వాత అయితే గరిటె పెట్టకుండా చక్కగా నేనైతే చింతపండు నానబెట్టుకున్నానండి, పెద్ద నిమ్మకాయ సైజు. చక్క పులుసు అయితే పిసుక్కుని పెట్టుకున్నాను. అది కూడా నాకు నేనైతే ఎక్కువ పులుసు వేయనండి, నాకు మీడియంగా సరిపడగా వేస్తాను.
అలానే వేసుకున్నాను. చక్కగా అంటూ పులుసులా ఉంటుంది. అన్నీ కలిపేసి చక్కగా చేత్తోను, నేనైతే స్టవ్ అయితే అంటించలేదండి ఇంకానే. అన్నీ కలిపేసుకుని చక్కగా పొయ్యి మీద పెట్టి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఏమైతే వేస్తారో అన్నీ చక్కగా వేసేసి ఫస్ట్ ఉడికి పట్టే వరకు ఒక టమాటా కూడా వేసానండి నేను. ఉంటే మీరు బెండకాయలు వేసుకోండి. నా దగ్గర బెండకాయ లేదు. బెండకాయ కానీ లేత వంకాయ కానీ వేసుకున్నా బాగుంటుంది. అవేమీ లేవు కాబట్టి ఒక టమాటా ఉంటే వేసాను. కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసాను. ఒక ఉడుకు పట్టే వరకు హైలో ఉంచుకుని తర్వాత దాన్ని మీడియంకి సిమ్ చేసుకున్నాను. నాకు ఉప్పు సరిపోలేదండి, కొద్దిగా ఉప్పు వేసాను. చూసారు కదా, గిన్నెని ఎలాగెలా కుదుపుతున్నాను. మీరు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు సిమ్లోని అలా బయటికి వెళ్ళిపోండి. చక్కగా అదే ఉడుకుతుంది. వేరే పని చేసుకోవచ్చు. మన దగ్గరుండి ఇవేపు అవేపు ఏమీ చెయ్యక్కర్లేదు. పులుసు చూసారా, రెడీ అయిపోయింది. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పులుపు అయితే మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వేసుకోవచ్చు. కానీ చేపల పులుసు కొంచెం కారము పులుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. దీంట్లో నేను ఆవకాయ నూనె కూడా వేసాను కదా, ఇంకా అదరహో అదరహో సూపర్ టేస్ట్ వచ్చిందండి. ఆవకాయ నూనె తగిలితేనే చేపలకి రుచి వచ్చేస్తుంది, ఎక్కడ లేనిదిని. ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఇంట్లో దాని గొడవ ఏమీ లేదండి. మనకి ఎప్పుడు కావాలన్నా టేస్టీగా చేసుకోవచ్చు. Bye friends.